గౌతమ బుద్ధుడు మౌనం గురించి చాలా నేర్పించాడు. మనం మౌనంగా ఉండడం వలన మన మనసు శాంతంగా ఉంటుంది, ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోగలం. బుద్ధుడు చెప్పినట్లుగా మన మాటలతో మనం మనకు మనమే హాని చేసుకోవచ్చు. మనం ఎక్కువ మాట్లాడేటప్పుడు మనం తప్పుగా అర్థం చేసుకోవడానికి లేదా బాధ కలిగించడానికి అవకాశం ఉంది. మనం మౌనంగా ఉన్నప్పుడు మనం మా మాటల యొక్క శక్తిని ఆలోచించవచ్చు మరియు మనం ఏమి చెప్పాలనుకుంటున్నామో జాగ్రత్తగా ఎంచుకోవచ్చు. మౌనం మనకు మనల్ని మనం పరిశీలించడానికి మరియు మన జీవితంలో ఏది ముఖ్యమైనదో అర్థం చేసుకోవడానికి కూడా సహాయపడుతుంది. మనం మాట్లాడటం మానేసినప్పుడు మనం మన ఆలోచనలు మరియు భావాలపై దృష్టి పెట్టవచ్చు. మనం మన జీవితంలో ఏమి మార్చాలో లేదా మెరుగుపరచాలో గుర్తించవచ్చు. మౌనం ఒక శక్తివంతమైన సాధనం, ఇది మన జీవితాలను మెరుగుపరచడానికి ఉపయోగించవచ్చు. మనం మరింత శాంతంగా, సంతోషంగా మరియు పూర్తిగా ఉండటానికి మనం మరింత మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. కొన్ని చిట్కాలు మరింత మౌనంగా ఉండటానికి. ప్రతిరోజూ కొంత సమయం మౌనంగా కూర్చోండి. మీరు మాట్లాడే ముందు ఆలోచించండి. అవసరమైనప్పుడే మాట్లాడండి. ఇతరుల మాటలను శ్రద్ధగా వినండి. ప్రకృతిలో సమయం గడపండి. మౌనం గురించి కొన్ని ప్రసిద్ధ quotes. మాటలు తరచుగా వెండి కంటే తక్కువ విలువైనవి. బుద్ధుడు. మాట్లాడేటప్పుడు రెండుసార్లు ఆలోచించండి, వినడానికి ఒకసారి మాత్రమే. కాన్ఫ్యూషియస్. మీరు మాట్లాడే ప్రతిసారి మీరు మీ మనసును బహిర్గతం చేస్తారు. బెంజమిన్ ఫ్రాంక్లిన్. మౌనం అనేది బంగారు సమాధానం. జర్మన్ సామెత. కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మాట్లాడేవాడు, ఎప్పుడూ ఆగడు. ఒకరోజు అతను గౌతమ బుద్ధుడిని కలిశాడు. బుద్ధుడు చాలా ప్రశాంతంగా ఉండేవాడు, ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. ఆ వ్యక్తి బుద్ధుడిని చూసి ఆశ్చర్యపోయాడు. మీరు ఎందుకు ఎప్పుడు మాట్లాడరు అని అడిగాడు. బుద్ధుడు నవ్వి, నేను మాట్లాడను ఎందుకంటే నా మాటలకు విలువ ఉందని నాకు తెలుసు. నేను మాట్లాడే ప్రతి మాటకు ఒక అర్థముండాలి, ఒక ప్రయోజనముండాలి. నేను అనవసరమైన మాటలు మాట్లాడను. ఆ వ్యక్తి ఆలోచించి, మీరు చెప్పేది నిజమే. నేను చాలా అనవసరమైన మాటలు మాట్లాడతాను. ఇకపై నేను మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉంటాను అని అన్నాడు. అతను ఇంటికి వెళ్లి తన మాటలను గమనించడం ప్రారంభించాడు. అతను చాలా మాట్లాడేవాడు, చాలా అనవసరమైన మాటలు మాట్లాడేవాడు. అతను తన మాటలను తగ్గించడం ప్రారంభించాడు మరియు అతను మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత అతను చాలా సంతోషంగా ఉన్నాడు. అతను తన జీవితంలో చాలా మార్పులను గమనించాడు. అతను మునుపటిలా కోపంగా లేడు, మునుపటిలా అసంతృప్తిగా లేడు. అతను చాలా శాంతంగా మరియు సంతోషంగా ఉన్నాడు.
బోధన. ఈ కథ మనకు మౌనం యొక్క శక్తిని బోధిస్తుంది. మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. మనం మాట్లాడే ప్రతి మాటకు ఒక అర్థం ఉండాలి, ఒక ప్రయోజనం ఉండాలి. మనం మౌనంగా ఉండేటప్పుడు మనం మన ఆలోచనలపై దృష్టి పెట్టగలము, మన జీవితం గురించి ఆలోచించగలము. మౌనం మనకు శాంతిని మరియు సంతోషాన్ని ఇస్తుంది. గమనిక: ఈ కథ గౌతమ బుద్ధుడు చెప్పిన ఒక నిజమైన కథ కాదు. ఇది ఒక నీతి కథ. ఇది మనకు మౌనం యొక్క ప్రాముఖ్యతను బోధించడానికి రూపొందించబడింది.